అరే కరీంబాయ్ ఆ పాపు జర లిఫ్ట్.
అరే ఎస్ఐ సాబ్, ఏమైంది బండికి?
అరే ఒకరు తానికి పోవాలి కరీంబాయ్, దీని తల్లి గాడి ఖరాబ్ అయింది. ఎట్లా నడుస్తాంది దందా?
అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్, దాదాగిరి గుండాగిరి ఏమీ వర్కౌట్ అవటం లేదు. అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను. అది సరే గాని సాబ్, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉందనుకోరు.
ఏ ఊరుకో కరీంబాయ్, ఈ దునియాలో గోండాలెవలు పోలీసులు ఎవలు? నే కపిల్ దేవ్ లెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా, నడిచిందా? ఆడి క్యాచీలు పడుతుండు, నేను దొంగలు పడుతున్నా. పుట్టకతోనే నువ్వు గోండాగా పుట్టినావా, నేను పోలీసునిగా పోతానా? అయినా నేను మఫ్టీలోనే ఉన్నా కదా, మంచిగానే నడుస్తుంది లేప్ప.
ఓ
ఏ విష్ణు టైర్
క్యాజీ కరీం భాయ్, ఏంటి ఎలా వచ్చావు?
ఎస్ఐ గారిని దింపోదామని.
Good morning sir.
నేను యాను చూసినట్టున్నదే.
విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను.
ఏ టైర్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
మ్యాటర్ ఏంటి?
అరే చెప్తారా బాయ్?
ఏంది వీళ్ళ దోస్తానా?
ఆ మరేం లేదు, దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది.
విన్నాను.
వాడి కూతుర్ని.
అదే అసలు బగరీం భాయ్ జరిగింది ఏంటంటే మొన్న
అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లుత్సానా కొడుకులు ఎత్తుకుపోయారు.
ఓహో, మ్యాటర్ అలా తిరిగిందా? చెప్పు.
నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా, నీ కళ్ళల్లో పడితే విషయం నాకు జారై. రెండు పీకలకి పెద్ద భజన ఒప్పుకున్నా, వాటాని కొడతా.
అలాగే.
అరే నువ్వు అడుగుతావేంటి బాయ్?
దాదాలన్నా రక్తపాతం అన్నా నా ఒంటికి పడదు కదా, మీకంటే అది వృత్తి.
ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసింది బాయ్. కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య. చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక దిగేది, ఇప్పుడు పదేట్లేసినా ఒక పీక దిగట్లేదు.
బాధపడాల్సిన మ్యాటరే.
కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సాబ్.
ఆ దీని తల్లి ఏంది ఇది?
వస్తా.
దుర్యోధనుడు తారీఫు చేసిన మయసభ లెక్క జబర్దస్తున్నది. ఎవరిది బంగ్లా?
మనోళ్ళదే, కూర్చోండి.
మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నిన్ను చూశాడంటే కొంప మురుగుతుంది.
ఏ నా ఇష్టం, నన్ను ఎవరు ఆపలేరు. వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను.
ప్లీజ్ తల్లి, నేను చెప్పేది విను.
వినను.
అయ్యో కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, పైకి పద.
విన్ను.
ఏంది అయ్యాగా సప్పుడు? పైన ఫైరింగ్ ఇట్ అవుతుందా ఏంది?
లేదండి, ladies gents indoor games.
Ladies gents indoor గేమ్సా? దానికి ఎంత సప్పుడు అవుతుందా అని? ఒరి
గుడ్ మార్నింగ్ సార్.
ఓరి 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 ఓ రాంబాబు, యాడికి పోయినవయ్యా? ఇవాళ రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు.
ఏం చేయమంటారండి, అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్.
జర మీ ఓనరు పాలి గలవమని లొల్లి చేస్తుండు. దీని తల్లి కొత్త బంగ్లాకి వచ్చినావు కదా, దావత్ గీవత్ వైను గిట్ట ఏమీ లేదా?
ఎస్ఐ గారు వైన్ తీసుకుంటారా?
డ్యూటీలో లేను కదా, నడుస్తుంది. రాంబాబు ఎవలేమే?
బోల్
పూరా మామలా సమజ్ గయా. అమ్మ విష్ణుమూర్తి, దీని తల్లి నువ్వు చిన్నోనివి కాదు.
తీసుకోండి.
వీళ్ళు తాగరా మళ్ళా?
వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు.
అగోని అవ్వ, వైన్ కూడా తాగరా అనే? థూ, గిది ఆడోళ్ళు తాగే డ్రింకు. విష్ణుమూర్తి జనంతా టీవీ పెట్టు, ఖుషామత్ చేద్దాం.
ఇతని పేరు తిక్కా వెంకటరమణ, వయసు ఇరవై రెండు సంవత్సరాలు. మతి స్థిమితం లేక ఇంట్లోంచి పారిపోయాడు. ఇతని ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య, పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకోరుచున్నారు.
చేచే, ఎంత పిచ్చి అయితే మాత్రం కొంపొదిలి పారిపోవడం వాడు ఎర్రమొండ కొడుకు.
ఈయన పేరు వాయువేగుల విష్ణుమూర్తి, వయసు నలభై సంవత్సరాలు. వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు.
గదేంద్రయ్య పని చేసినావు, దమాక్ ఖరాబ్ అయిందా?
ఏం లేదు, చేతికి స్విచ్ తగిలింది.
పెట్ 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 ప్రోగ్రామ్ మంచిగా వస్తుంది.
అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కూర్మావతారం గారు సమర్ప
ఎప్పుడు చూడు పందుల పెంచుడు, గోబర్ గ్యాసు, గిది తప్ప వేరే ముచ్చటే లేదు. బంజయ్ బంజయ్ దీని తల్లి.
అవును దస్తగిరానా, ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటది అనుకుంటాను. మంచి రేపులు, సెక్స్, ఏ క్లాస్ బ్లూ ఫిల్మ్.
అగో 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 నీ తల్లి డిపార్ట్మెంట్ మీనే జోకులేస్తావు. రాంబాబు వస్తా, చెల్లి వస్తా, అన్న వస్తా. ఆ ఆంజనేయులు ఒకటే పరేషాన్ అవుతుండు, జర హోటల్ వరకు పోయి రారాదు భయ్యా.
అలాగే.
ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనంపస్తా.
అమ్మయ్యా.
ఏంటి అలా చూస్తున్నావు?
ఆ ఏం లేదు, నువ్వు కట్టడం వల్ల ఈ చీర కందం వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కందం వచ్చిందా అని చూస్తున్నాను.
నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది, పోలీసులు కనపడింది. ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు. I want money, get it at once.
కవిత్వమా? కవిత్వం నా మహానికి కవిత్వం.
మా ఆయన గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు. పెద్ద పెద్ద మంత్రులకే సలహాలు ఇస్తూ ఉంటారు. మంత్రుల గురించి ముఖ్యమంత్రికే సలహాలు ఇస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయించింది ఈయనే. అలాంటి ఆయన వారం రోజుల నుంచి కనిపించడం లేదు.
అబ్బా, ఇంతకీ ఆయన పేరేంటమ్మా?
బాగుంది, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నాడట. ఆయన పేరు విష్ణుమూర్తి. రాస్కా.
ఏందా లొల్లి? ఇది పోలీస్ స్టేషనా రైల్వే స్టేషనా? ఏమయ్యా జర సిగరెట్ ఒకటి అందుకో. ఏమైందమ్మా?
మా ఆయన వారం రోజుల నుంచి కనపట్టం లేదండి. ఇదిగో ఫోటో.
పోనీ తీరాదు, నాలుగు దినాలు మంచిగా గాలి తిని వస్తాడు. చూడనీకైతే దేశముదురు లెక్క కొడుతుండు.
అరే వీణ్ణేడో చూసినా?
టీవీలో కూడా ఫోటో ఇచ్చాను.
ఏ నే టీవీలో చూడలే. ఆ వీణ్ణి కలిసినా.
ఎక్కడున్నారో చెప్పండి, నేనే ఆయన భార్యని.
ఏంది నగరాలు చేస్తున్నావా తేరి? ఈయన్ని చూసినా ఈయన పెండ్లాన్ని చూసినా పాపంగా ఆమె నాకు హాఫ్ బాటిల్ వైన్ కూడా ఇచ్చింది. ఎంత పోలీసు అయితే మాత్రం గప్పుడే మరుస్తానా అని.
లేదు సార్, అది అబద్ధం.
ఏ ఏంది వాళ్ళ ఫ్యామిలీలో పుల్ల పెట్టనీకి చూస్తున్నావా? పొక్కలో పడేస్తా. అరే ఎడ్డు జర హుషారుగా ఉండాలి, డేంజరస్ ఆడదాని లెక్కున్నది.
లేదండి, నేను చెప్పేది నిజం. మీకు దండం పెడతాను, ఆయన అడ్రస్ ఇవ్వండి.
మంచిది ఇస్తా, కానీ ఏదన్నా గడబడ గిట్ట అయ్యిందో ఇద్దరిని బొక్కలిసి పొక్కలు పడేస్తా.
హలో, చూడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. ప్లీజ్ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. నేను చెప్పానుగా, ఈ సంగతి ముఖ్యంగా అతనికి తెలియకూడదు. ఓకే?
ఎవరికి ఫోను?
నీకెందుకు
నువ్వు ఇక్కడున్న విషయం ఎవరికి తెలియకూడదు నీకు తెలుసుగా. పోనీ విష్ణు ఎలాగ ఇక్కడ లేడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మరి నీ చెల్లి ఆపరేషన్? నీకు నా వల్లే డబ్బు రావాలి, గుర్తుంచుకో.
అమ్మా, పుస్తకం తర్వాత చదువుకోవచ్చు చూడు. ఒక డేంజరస్ లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది, ఆ మ్యాటర్ చూడు.
ఎవరావిడ? బోల్.
ఓ మహాపతివ్రత, గొప్ప శీలవతి, రోజుకు రెండు సార్లు మొగుడు కాల్చూ తింటుంది.
నీకే అవుతుంది?
సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం. నువ్వు ఆ మ్యాటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లేరైపోతుంది చూడు.
ఎవరు ఇంట్లో? ఎవతివే నువ్వు? ఎన్ని గుండెలే నీకు? నా మొగుడిని వల్ల వేసుకుని నా సంసారాల్లో నిప్పుడు పోస్తావా? నీ జిమ్మడిపోను.
ఏ, అసలు నువ్వెవరు? నీ మొగుడెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? బోల్.
మా ఆయనే తెలియదా నీకు? వాయువేకుల విష్ణుమూర్తి అంటే ఈ పరగణ అంతా తెలుసు. ఆయనకి తెలియని వృత్తి లేదు, ఆయన వెళ్ళని ఆఫీసు లేదు, ఆయన పెట్టని సంతకం లేదు. మినిస్టర్లంతా ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా? చెయ్యెత్తు మనిషి, చక్కటి బొద్దింక మీసాలు, నున్నటి క్రాఫు. ఏమిటి ఆయనలాగే ఉన్నారు? ఆయనే. ఏమండి? అమ్మా నామతి మండ, దేన్ని చూసినా ఆయనలాగే కనపడుతుంది.
కాదు, నీలాంటి వాళ్ళకి కళ్ళు బయర్లు కమ్మి కనపడ్డా కనపడినట్టే ఉంటుంది.
ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు? ఆయన వయస్సేంటి, నీ వయస్సేంటి? ఆయనతో నీకేమిటే సంబంధం? సిగ్గులేందానా?
ఎందుకు సిగ్గు? నేను ఆయన కూతుర్ని, ఆయన నాకు బాబాయ్.
బాబాయా? మరి చెప్పలేదే ఇందాకటి నుంచి.
నువ్వు చెప్పనిస్తేగా. అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చావు? ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశ్శాంతి లేకుండా చేశావు. ఆయన మీరంతా కాకుల్లా పొడుచూ తిన్నారు. ఇప్పుడు శోకండాలు పెట్టి లాభం లేదు. అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు. ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో పడి చచ్చేవాడు.
అయ్యయ్యో, అంత మాట అనకమ్మా. ఆయన ఎక్కడున్నా వెయ్యేళ్ళు చల్లగా ఉండాలి. నా మంగళసూత్రం కలకాలం నిలవాలి.
ఇలా మంగళసూత్రం కళ్ళకద్దుకుని నల్లపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు. వాళ్ళని లాలించాలి, ప్రేమించాలి. పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను.
పొరపాటు అయిపోయింది. అసలు నాకేం అక్కర్లేదు, ఆయన ఇంటికి వస్తే చాలు. చూడమ్మా, నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు. ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు. ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా. వస్తాను.
ఓహో, మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేసావు, thanks. ఇక మా కొంప కొల్లేరు కాదు, నల్లేరు మీద నడక.
What is this nonsense? ఇక్కడి నుంచి జాగ్రత్తగా నడుచుకోండి.